హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. నీళ్ల వంకాయ కూర. ఇది ఇంతకు చేశానండి. ఇది నీళ్ల వంకాయ కూర. ఆయిల్ అస్సలు లేకుండా వండొచ్చు, కాకపోతే అందరూ అట్లా తినలేరు కాబట్టి నేనైతే కొంచెం ఆయిల్ అయితే వేసాను, వేసి వండాను. ఇంకా నేను ఈ కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట అండి. ఈరోజే ఫస్ట్ టైం నా ఛానల్ నా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా నా వీడియోని అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూ డైలీ చూసేవాళ్ళు మాత్రం, రెగ్యులర్గా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే చేసే స్టార్ట్ చేసేద్దామండి. ఈ నీళ్ల వంకాయ కూర ఇది హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అండి. ట్రెడిషనల్ కర్రీ ఇది. ఓల్డ్ మోడల్లో మన పెద్దవాళ్ళు సైతం వండుకున్న కూరే, కొత్త మోడల్ ఏం కాదు. కాకపోతే ఇప్పుడు మనం మళ్ళీ హెల్త్ గురించి అందరం జాగ్రత్తలు తీసుకొని వండుకుంటున్నాం కాబట్టి నేను ఇదైతే చూపించడం జరిగింది. ఇందులో ఎటువంటి మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర అటువంటివి ఏమీ వాడలేదండి. నేను చాలా న్యాచురల్గా చేసా. రెండు స్పూన్లు ఆయిల్ మాత్రమే హాఫ్ కేజీ వంకాయలకి వేసి ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇక చూడండి, దీనికోసం లేత వంకాయలండి, ఒక హాఫ్ కేజీ వంకాయలు, మా చెట్టుకాయలే, ఒక మూడు టమాటాలు మూడు టమాటాలు ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి. ఫస్ట్ వీటిని కడిగి మనం కట్ చేసుకుందాం. వాటర్లో కొంచెం గల్లుప్పు వేసుకుని ముందు ఈ టమాటాలు ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. ఈ కర్రీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే కొత్తగా చేసుకునే వాళ్ళైనా చేసుకోవడం ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా సరే. ప్లస్ అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే నార్మల్గా ఉండే వంకాయ కూర కన్నా ఒకసారి అయితే ఇట్లా వండి ట్రై చేసి చూడండి. నేనైతే రెగ్యులర్గా ఇంతే వండుతా, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. మనం ఫస్ట్ సారి తిన్నప్పుడు మనకు కొంచెం అనిపిస్తుంది కొద్దిగా తేడా ఉన్నట్టు అని అనిపించుద్ది అని మనం అనుకుంటాం వండకముందు, అంతే. వండిన తర్వాత చూడండి అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇది కొత్త రెసిపీ ఏం కాదు, ఓల్డ్ మోడల్ వంటే. కాకపోతే పాతకాలంలో ఉండి లేని టైంలో వాళ్ళు చేసింది ఈరోజు మనకు ఒక స్పెషల్ రెసిపీ కింద మిగిలిపోయిందనమాట. మన పెద్దవాళ్ళు పూర్వీకుల నుండి వచ్చేది. కొంతమంది నెయ్యి తాలింపు వేసుకుంటారు, కొద్దిగా ఉండి లేనట్టు నెయ్యి వేసుకుంటారు ఒక స్పూను. కొంతమంది అది ఉండదు.
కూడా వండొచ్చు, కానీ మరి అసలు వేయకుండా అంటే అంత తినలేం కదండి. అందుకని కొద్దిగా ఉండి లేనట్టు ఒక రెండు స్పూన్లు కూడా తక్కువే, రెండు స్పూన్లకి తక్కువే. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. ఓకే, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకోవడం అయితే అయిపోయింది మనకి. ఇప్పుడు వంకాయలు కట్ చేసి పెట్టుకుందాం. మనం వంకాయలు కూడా కట్ చేసుకుందామండి. మీకు చాలా సన్నగా ఉన్నాయి కాబట్టి నేను రెండు ముక్కలుగానే కట్ చేస్తాను. కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. మనకు కూరగాయలు కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఓకే అండి, ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఏ గిన్నెలో అయితే కర్రీ చేసుకోదలుచుకున్నామో ఆ గిన్నెలోకి ఫస్ట్ వంకాయ ముక్కలు వేసుకుందాం. నేను ఎలా చూపిస్తున్నానో ఖచ్చితంగా ఒక్కసారి అయితే అట్లా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్ని ముక్కలు ఇందులో వేసేసుకుని దీనిలో మనం రెండు పచ్చిమిర్చి వేసాం కాబట్టి మిగతాది రుచికి సరిపడా కారం, గల్లుప్పు, మన దగ్గర ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు, కర్రీకి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఇందులోనే కొంచెం జీలకర్ర, పచ్చి జీలకర్రేనండి, కొద్దిగా ఆవాలు. ఇంకా ఫైనల్గా ఆయిల్ చూడండి, చాలా లిటిల్ బిట్ అండి.
చిన్న స్పూను. అసలు నేనైతే ఇది కూడా వేయను, కానీ మరి కొంతమంది అసలు లేకుండా తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి అటువంటి వాళ్ళ కోసం ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ చక్కగా ఇట్లా చేత్తో అన్నీ కలిసేలాగా కలిపేసుకుని దీనిలో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అండి. ఇవి కొంచెం లేతకాయలు కాబట్టి నేను కొంచెం తగ్గించి పోస్తున్నా. దీని మీద ఇట్లా మూత పెట్టేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి హైలో పెట్టి స్టవ్ మీద పెట్టేసుకుని దీన్ని ఒక పది నిమిషాల వరకు అయితే దీన్ని కదిలించే పని లేదండి. పది నిమిషాల తర్వాత మన కర్రీ ఎంతవరకు వచ్చిందో నేను చూపిస్తాను. ఓకే అండి, మన కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం దగ్గరగా అయితే మగ్గిపోయిందండి. అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంక ఇందులో మనం ఏం వేసేది లేదు, ఉప్పు చూసుకుంటే సరిపోద్ది. నేను ఉప్పు కూడా చూసా, సరిపోయింది. మనకి ఈ లూజు ఉంటేనే బాగుంటుందండి కలుపుకోవడానికి అయితే, ఇంకెంతకన్నా టైట్ అయినా కూడా బాగోదు. కాబట్టి నేను ఇంకా ఈ లూజ్ మీద అయితే ఉంచేస్తున్నాను అనమాట. ఇంకా మనం దీన్ని స్టవ్ బంద్ చేసి దించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూసారు కదండి, అసలు ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందో, ఎంత మెత్తగా. అసలే లేత వంకాయలు, ఇటువంటి వంకాయలు అయితేనే బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఈ రోజుల జనరేషన్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఆయిల్ మసాలాలు అనేవి తక్కువ తినాలి కాబట్టి రెగ్యులర్గా డైలీ అదే ఫుడ్ మనం మెయింటైన్ చేయాలంటే ఎవరికైనా కష్టమేనండి, తినలేము. సంవత్సరాలుగా అలవాటు పడిపోయిన ప్రాణాలు కదా. అందుకని కొంచెం అప్పుడప్పుడు ఇట్లాంటి వంటలు పాతకాలం పద్ధతిలో చేసుకుంటూ కొంచెం ఇంట్లో మనకు అందరికీ కొంచెం అలవాటు చేస్తూ ఉంటే కొద్దిగా రాంగ రాంగ ముందు ముందు మనం కూడా భవిష్యత్తులో హెల్త్ గురించి మనం కొద్దిగా కేర్ తీసుకున్న వాళ్ళం అవుతాం అనమాట. మనం వండిపెట్టే విధానంలోనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. వాళ్ళు తినేలాగా మనం చేసి పెట్టాలి అంతవరకే. ఓకేనా? వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోకు లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నాకు వన్ ఇయర్ టైం అయితే దాటిపోతుందండి, నాకు సబ్స్క్రైబర్లు అయితే అసలు పెరగట్లేదు. ప్లీజ్ దయచేసి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.